నువ్వు దేవుని సన్నిధికి బయలుదేరి వస్తా ఉంటే, బైబిల్ పట్టుకొని వస్తా ఉంటే చాలామంది నన్ను దూషణలు ఆడేవారు చాలామంది. ఓకేనా? నేను చిన్నప్పుడు ఒక ఆయనకి దేవుడు అంటే అసలు ఇష్టం ఉండదు, ప్రార్థన అంటే అసలు ఇష్టం ఉండదు. మా ఊళ్ళో ప్రార్థనకి వెళ్తా ఉంటే ఆయన దూషించేవాడు, ఎటకారంగా మాట్లాడేవాడు, హానికరమైన మాటలు, బాధాకరమైన మాటలు మాట్లాడేవాడు. ఇలాగ నువ్వు దేవుని సన్నిధికి వస్తా ఉంటే చాలా మంది నిన్ను దూషించేవారు ఉంటారు, బాధ పెట్టేవారు ఉంటారు, నీకు దుఃఖము కలిగ చేసేవారు ఉంటారు వారి మాటలతో. అటువంటి మాటలను విన్నప్పుడు ఏం చేద్దాం సార్? ఇక దేవుడు వద్దు, మందిరం వద్దు ఏమని అనుకొని కొంతమంది ఏం చేస్తారు, డిసప్పాయింట్ అయిపోయి ఆగిపోయే వాళ్ళు ఉంటారు. 38వ కీర్తనలో ఏమన్నా, నేను చెవిటి వాడునైనట్టు మూగవాడినైనట్టుగా నేను మాట్లాడలేకపోతుని, నేను నోరు తెరవలేకపోతుని, నేను చెవిటి వాడినైనట్టుగా నేను వినలేకపోతుని అని చెప్పన్నట్టు ఈ మాటలు ఏవి కూడా వినలేకుండా ఏమైంది, వాటినే పక్క పెట్టేసి.